హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఆషాఢ మాసం వచ్చేసింది, మనం ఇంట్లో ఈ విధంగానే పూజ చేసుకోవాలి, దాని గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. మన హిందువులకు ఎంతో ప్రాముఖ్యమైన ఆషాఢ మాసం రానే వచ్చేసింది. జూలై ఆరవ తేదీ నుంచి ఆగస్టు నాలుగవ తేదీ వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఆషాఢ మాసం అంటేనే దైవారాధనకు ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇంత ప్రత్యేక ప్రాధాన్యత ఉన్న ఆషాఢ మాసంలో కొన్ని రకాల పూజలు చేస్తే మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంది. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆషాఢ మాసంలో చేసే పూజలకు చాలా మహిమ ఉంటుంది. మీ ఇంట్లో కొన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేస్తే చాలు, మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సాధారణంగా ఏ సమయంలోనైనా పూజ చేసుకోవచ్చు. కానీ కొన్ని ఈ ఆషాఢ మాసంలో అమృత ఘడియల్లో మీ ఇంట్లో దీపం వెలిగిస్తే మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఉదయం మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. బ్రహ్మ ముహూర్తంలో ముక్కోటి దేవతలందరూ సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కనీసం వారంలో ఒక్క రోజైనా ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంటికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఆషాఢ మాసంలో శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం పది గంటల లోపే మీ ఇంట్లో పూజ ముగించుకోండి. ఇక దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీ ఇంటికి ధనయోగం వరిస్తుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సకల సంపదలు వరిస్తాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు ఉండవు. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ ఆషాఢంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా కూడా సరిపోతుంది.
అలాగే పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదవండి. ఈ ఆషాఢంలో ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల రాజయోగం వరిస్తుందని వేద పండితులు అంటున్నారు. పూజ గదిలో దీపం వెలిగించినప్పుడు దేవుని పటాలకు ఎదురుగా దీపం ఉండకూడదు. దేవుని పటాలకు కుడి పక్కన ఉండేలా దీపాన్ని వెలిగించాలి. ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసి ఏదైనా మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు జుట్టు విరబోసుకొని పూజ అస్సలు చేయకూడదు. అలాగే తలస్నానం చేశాక జుట్టు నుండి నీరు కారుతూ ఉంటే పూజ చేయకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తం ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేయకుండా పూజ చేయకూడదు. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపు కుంకుమలు అక్షింతలు ఉండాలి. పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవుడికి నమస్కరించి మూడు ప్రదక్షిణలు చేసి అక్షింతలను మీ తలపై వేసుకుంటే ఆ దేవుడి ఆశీర్వాదం లభిస్తుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఇంట్లో పూజ చేసిన తర్వాత ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. అలాగే ఈ ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారం రోజు మీ ఇంటి గడపలకు పసుపు రాసి తులసి కోట దగ్గర దీపారాధన చేయండి. ఇలాగే శుక్రవారం రోజున మీ దగ్గరలో ఉన్న గుడికి వెళితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. అలాగే ఆషాఢ మాసంలో ప్రతి శనివారం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక బిర్యానీ ఆకు తీసుకుని దాని మీద మీ కోరికను రాసి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఈ ఆషాఢ మాసంలో ఒక శనివారం రోజున ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర్ల స్వామికి గనక ముడుపు కడితే మీరు కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి.
మరీ ముఖ్యంగా శనివారం రోజున గనక రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు ఒక పసుపు దారాన్ని కట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. రావి ఆకులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఈ ఆషాఢంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు రెండు రావి ఆకులు గనక తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకులకు నమస్కారం చేసుకొని అది మీ బీరువాలో కానీ పర్సులో కానీ ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటి నిండా డబ్బే. ఎవరికైతే నరదిష్టి ఉంటుందో అలాంటి వారు ఈ ఆషాఢ మాసంలో నీటిలో రెండు లవంగాలు వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న చెడు దృష్టి అంతా పోతుంది. ఇలా చేయడం వల్ల మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో భక్తి శ్రద్ధలతో వారాహి దేవిని పూజిస్తే మీరు ఖచ్చితంగా సంపన్నులవుతారు. ఆషాఢ మాసంలో మొదటి తొమ్మిది రోజులు వారాహి అమ్మవారిని పూజించడం చాలా మంచిది. వారాహి దేవిని పూజించిన వారికి ఆ అమ్మ అనుగ్రహం వల్ల రాజయోగం వర్తిస్తుంది. ఈ పవిత్రమైన ఆషాఢ మాసంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి దేవుడిని దర్శించుకుంటే మీరనుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెబుతున్నారు. అలాగే ఈ ఆషాఢ మాసం అనేది గ్రామ దేవతలకు కూడా ఎంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా మీ గ్రామ దేవతకు పూజ చేయండి. మన గ్రామ దేవత అనుగ్రహం మన ఇంటిపైన ఉంటే మన ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. గ్రామ దేవతను చాలా శక్తివంతమైన దేవతలుగా పరిగణిస్తూ మన కుటుంబ క్షేమం కోసం ప్రతి ఒక్కరూ ఈ ఆషాఢ మాసంలో గ్రామ దేవతను పూజించాలి. ఆషాఢంలో శుభకార్యాలు నిషిద్ధం కాబట్టి ఈ మాసంలో వివాహాలు, గృహప్రవేశాలు, ఉపనయాలు వంటి శుభకార్యాలు చేయకూడదు. అయితే ఈ ఆషాఢ మాసంలో ఇంటి నిర్మాణాలు చేపడితే మాత్రం చాలా మంచిది. ఈ మాసంలో గృహ నిర్మాణం మొదలు పెడితే మీ ఇంటికి రత్న మాణిక్యాలు లభిస్తాయని పండితులు అంటున్నారు. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో నదీ స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మీ సమీపంలో ఉన్న నదిలో స్నానం చేసి ఆ శ్రీ మహావిష్ణువుని నిష్ఠతో గనక పూజించి గోవులకు గడ్డి తినిపిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు.
ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా అమ్మవారికి పూజలు చేయటం వల్ల మీ కుటుంబానికి కూడా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా గనక మనం ఆషాఢ మాసంలో పూజలు చేస్తే మనకి ఖచ్చితంగా రాజయోగం అనేది లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.